నమస్కారం, bhakthi sagar ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా palakollu పట్టణంలో కొలువై ఉన్న అత్యంత ప్రాచీనమైన పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ క్షీర రామ సోమలింగేశ్వరాలయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ దేవాలయం శివభక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన పంచరామ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మరియు దీని చరిత్ర, వాస్తుశిల్పం, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఎంతో అద్భుతమైనవిగా చెప్పుకోవచ్చు. ఇక సోమేశ్వరాలయం యొక్క చరిత్ర పురాణ గాథలతో, ముఖ్యంగా తారకాసుర వధతో ముడిపడి ఉంది. తారకాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి ఒక అరుదైన వరాన్ని పొందుతాడు. శివుని అంశతో జన్మించినటువంటి కుమారుడి చేతిలో తప్ప మరెవరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదు అనేది ఆ వరం. అయితే ఈ వరం పొందిన తర్వాత తారకాసురుడు దేవతలను, లోకాలను తీవ్రంగా పీడించడం మొదలుపెట్టాడు. అతని ఆగడాలు భరించలేక దేవతలు, ఋషులు శివుణ్ణి ప్రార్థిస్తారు. వారి ప్రార్థనలు మన్నించి శివుడు పార్వతీదేవిని ఇక వివాహమాడి వారికి కుమారస్వామి జన్మిస్తాడు. కుమారస్వామి దేవతల సేనాధిపతిగా తారకాసురుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఈ యుద్ధంలో తారకాసురుడు తన మెడలో ధరించినటువంటి శివలింగం అతనికి అజేయ శక్తిని ఇస్తుందని గ్రహించిన కుమారస్వామి తన శక్తితో ఆ శివలింగాన్ని ఛేదిస్తాడు. ఆ శివలింగం ఐదు ముక్కలై భూమిపై ఐదు వేర్వేరు ప్రదేశాల్లో పడుతుంది. ఆ ఐదు ప్రదేశాలే పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అయితే అమరావతి, దానిని అమరరామం అని పిలుస్తారు. bheemavaram అంటే భీమారామం, ద్రాక్షారామం అంటే ద్రాక్షారామం అని అర్థం. ఇక గుంటూరు జిల్లాలోని చేబ్రోలు అంటే కుమారరామం అన్నమాట. మరియు పశ్చిమ గోదావరి జిల్లాలలోని palakollu, ఇలా ఐదు భాగాలుగా విడిపోతాయి అన్నమాట. ఇక పాలకొల్లులో పడిన శివలింగ భాగాన్ని చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఇక్కడ కొలువై ఉన్న స్వామివారిని శ్రీ క్షీరరామ సోమేశ్వరుడు అని పిలుస్తారు. అంటే Ksheeraramam అనే పేరు వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వం దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసినప్పుడు వెలువడిన అమృతం ఇక్కడ ఒక కోనేరులో పడిందని, అందుకే ఈ ప్రాంతానికి Ksheeraramam అనే పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతుంది. ఇక సోమేశ్వరాలయం యొక్క ప్రస్తుత నిర్మాణం తూర్పు చాళుక్యుల కాలంలో, ముఖ్యంగా చాళుక్య భీముడు నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఆయన ఈ ఆలయాన్ని పునరుద్ధరించి, విస్తరించి తన రాజ్యంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దారు. ఆలయ నిర్మాణం చాళుక్యుల మరియు కాకతీయుల వాస్తుశిల్ప శైలుల సమ్మేళనానికి ప్రతిబింబంగా తెలుస్తుంది. ఇక ఆలయం ఎత్తైన ప్రాకారాలతో, విశాలమైన ఆవరణాలతో నిర్మించబడింది. ఇక ప్రధాన ఆలయం అంటే గర్భగుడి, అంతరాలయం మరియు ముఖమండపం మరియు విశాలమైన ప్రాంగణంతో కూడి ఉంటుంది. ఆలయ గోపురం ఎత్తైనది, బహుళ అంతస్తులతో కూడి సుందరమైన శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఈ గోపురాలు దూరం నుంచే భక్తులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఆలయం లోపల ఉన్న స్తంభాలు, గోడలపై చెక్కబడిన శిల్పాలు, దేవతామూర్తుల ప్రతిమలు ఆనాటి కళాకారుల అద్భుతమైన నైపుణ్యాన్ని, భక్తిని చాటి చెబుతాయి. ప్రతి శిల్పంలోనూ ఒక కథ, ఒక భావం దాగి ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఈ ఆలయంలోని శివలింగం ఒక ప్రత్యేకమైన రంగును కలిగి ఉంటుంది.
పౌర్ణమి రోజులలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు చంద్రుని వెన్నెల శివలింగంపై పడి ఒక ప్రత్యేకమైన కాంతిని ప్రసరిస్తుంది. ఈ సమయంలో శివలింగం పాల రంగులోకి మారుతుంది. ఇక అమావాస్య రోజులలో నలుపు రంగులోకి మారుతుందని భక్తులు నమ్ముతారు. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించడానికి దేశం నలుమూలల నుంచి భక్తులు, పర్యాటకులు వస్తూ ఉంటారు. ఇది ఆలయానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇక సోమేశ్వరాలయంలో స్వామివారికి కుడివైపున శ్రీ రాజరాజేశ్వరి దేవి కొలువై ఉన్నారు. సాధారణంగా శివాలయాలలో అమ్మవారు స్వామివారికి ఎడమ వైపున ఉంటారు. కానీ ఇక్కడ కుడివైపున ఉండటం ఒక ప్రత్యేకత. అమ్మవారి సన్నిధి కూడా సుందరంగా నిర్మించబడి భక్తులకు అభయం ఇస్తూ ఉంటుంది. ఇక రాజరాజేశ్వరి దేవిని దర్శించుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రధాన ఆలయ ప్రాంగణంలో గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నవగ్రహాలు, కాలభైరవుడు, వీరభద్రుడు వంటి ఇతర దేవతామూర్తులు సన్నిధులు కూడా ఉన్నాయి. అయితే ఈ సన్నిధులు ఆలయానికి మరింత ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పిస్తాయి. ఆలయానికి అనుబంధంగా ఉన్న కోనేరును చంద్ర పుష్కరిణి అని పిలుస్తారు. ఈ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక సోమేశ్వరాలయంలో ప్రతి సంవత్సరం అనేక ఉత్సవాలు, పండుగలు అత్యంత వైభవంగా జరుగుతాయి. వీటిలో ముఖ్యమైనవి మహాశివరాత్రి. ఇది ఆలయంలో జరిగే అతి పెద్ద ఉత్సవం. శివరాత్రి రోజున లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. రాత్రంతా జాగారం చేసి శివనామ స్మరణతో ఆలయం మారుమోగిపోతూ ఉంటుంది. ఇక కార్తీక మాసోత్సవాలు. కార్తీక మాసం అంతా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, దీపారాధనలు జరుగుతూ ఉంటాయి. కార్తీక పౌర్ణమి నాడు శివలింగం రంగు మారే దృశ్యాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. తర్వాతది దసరా నవరాత్రులు. అమ్మవారికి దసరా నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాలలో అలంకరించి పూజిస్తూ ఉంటారు. తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సన్నిధిలో షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక కళ్యాణోత్సవాలు. ప్రతి సంవత్సరం స్వామివారికి అమ్మవారికి కళ్యాణోత్సవం వైభవంగా జరుపుతారు. ఈ ఉత్సవాలలో సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, అన్నదానాలు కూడా నిర్వహిస్తారు. ఇవి భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతాయి. సోమేశ్వరాలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక కేంద్రం, చరిత్రకు సాక్ష్యం మరియు కళా సౌందర్యానికి నిదర్శనం. పంచారామ క్షేత్రాలలో ఒకటిగా దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పంచారామ క్షేత్రాలను ఒకే రోజులో దర్శించుకోవడం మోక్షదాయకమని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం భక్తులకు మానసిక ప్రశాంతతను, ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ఇక చూసుకుంటే palakollu పట్టణంలో ఉన్న ఈ ఆలయం రోడ్డు, రైలు మార్గాల ద్వారా మీరు సులభంగా చేరుకోవచ్చు. ఓం నమః శివాయ.